Welcome to Star nine News.
ప్రత్యేక బీసీ-సీ హోదా కల్పించాలని అణగారిన క్రైస్తవ జన సమైక్య డిమాండ్ చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అణగారిన క్రైస్తవ జన సమైక్య ప్రతినిధులు ఎన్పి ఇజ్రాయిల్, ఎం శామ్యూల్తో కలిసి క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు పివి యోహాన్ మాట్లాడుతూ బీసీసీ రిజర్వేషన్ను ఒకటి శాతం నుండి జనాభా ప్రతిపాదికన పది శాతం పెంచాలన్నారు. బీసీసీ గణన జరిగిన తర్వాత కులగణన రిజర్వేషన్ల ప్రతిపాదన జరగాలని పేర్కొన్నారు. బీసీసీ క్రిస్టియన్ మైనార్టీ బీసీసీ వారికే పదవులు వచ్చేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ప్రత్యేక క్రిస్టియన్ మైనార్టీ బీసీసీ కమిషన్ మంత్రిత్వ శాఖలు ఏర్పాటు చేయాలని అన్నారు.
ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి. బీసీసీల అన్ని వర్గాలను చేర్చాలి. బీసీసీల అన్ని వర్గాలను చేర్చాలి. బీసీసీల ఐక్యత. బీసీసీ ఎస్సీ క్యాస్ట్ నుంచి ఎవరైతే క్రిస్టియానిటీ స్వీకరిస్తారో ఎవరైతే వారికి బీసీసీ కోటా ఇచ్చి వన్ పర్సెంట్ రిజర్వేషన్ తోటి ఈ దేశంలో క్రైస్తవులుగా మారినటువంటి బీసీసీ అభ్యర్థులందరికీ ఈరోజు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉన్నది. ఈరోజు చట్టసభల్లో బీసీసీకి ప్రత్యేకమైనటువంటి విభాగాలు లేవు, ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గాలు లేని పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు వన్ పర్సెంట్ రిజర్వేషన్ను బీసీసీ యొక్క రిజర్వేషన్ రెండు వేల ఒకటి ప్రకారం జనాభా లెక్కల ప్రకారం తీసినటువంటి వన్ పర్సెంట్ రిజర్వేషన్ నేటికి ఇప్పటి వరకు జనగణన జరగలేదు. కనుక ఈ జనగణన బీసీసీ యొక్క రిజర్వేషన్ యొక్క తేల్చిన తర్వాతనే కుల జనగ కులగణన జరగాలి, అలాగే నియోజకవర్గాల నియామకం జరగాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించాలి. మరి.
ప్రభుత్వంతో మేము కోర్ కోరేది ఏంటంటే ఒక మంత్రిత్వ శాఖ ఖచ్చితంగా కావాలి, ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ ఖచ్చితంగా కావాలి, కమిషన్ ఖచ్చితంగా కావాలి. కమిషన్ లేకుండా అన్ని సామాజిక వర్గాల కమిషన్లు ఉంటే ఒక క్రైస్తవునికి మాత్రమే, బీసీసీ గల వారికి మాత్రమే కమిషన్ ఎందుకు ఇవ్వకూడదు, ఇవ్వాలి అని చెప్పేసి ప్రత్యేక నియోజకవర్గాలతో పాటు ఇవన్నీ కల్పిస్తేనే కానీ మాకు సమన్యాయం జరగదు. సమన్యాయం కొరకు అవసరమైతే పెద్ద ఎత్తున మేము ప్రభుత్వాన్ని నిలదీ.